శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టరు గారు పూర్వానుభవములు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారి ప్రతిభ, ధారణాశక్తి, సమయస్ఫూర్తి, రుజుత్వము, సందర్భోచిత వర్తనము, నిర్భీతి ఊహాతీతమైనవి. ఈ చాప్టర్లో ఏంటంటే అండి, మాస్టర్ గారు పూర్వానుభవములు అంటే పున్నయ్య శాస్త్రి గారికి మాస్టర్ గారు చదువంతా అయిపోయి ఉద్యోగం చేస్తున్న సమయంలో, అంటే ఒక లెక్చరర్గా, తెలుగు లెక్చరర్గా హిందూ కాలేజీలో పనిచేస్తున్నటువంటి సమయంలో మొదటిసారి మాస్టర్ని దర్శించుకోవటం జరిగింది పున్నయ్య శాస్త్రి గారు. అయితే అంతకుముందు మాస్టారు చదువుకునే రోజుల్లో ఎలా ఉన్నారు, అంతకుమునుపు ఎలా ఉన్నారు అనేటువంటివి వారి ద్వారా వీరి ద్వారా విని సేకరించి పున్నయ్య శాస్త్రి గారు మనకు అందిస్తూ ఉన్నారండి. ఒక్కొక్కప్పుడు వారు ఆటకారితనము, చాతుర్యము కూడా ప్రదర్శించేటివారు. ఆయనయే స్వయముగా అప్పుడప్పుడు తన పూర్వానుభవములను కొందరు అనుచరులకు తెలుపుచుండేటివారు. వానిలో నేను విన్నవానిని గుర్తున్నంత మేర ఇచ్చట ముచ్చటించెదను. శ్రోతలలో ప్రముఖులు శ్రీ సవరం నాగభూషణం గారు, శ్రీ రాఘవరావు గారు. కొన్నిటిని మా సోదర సహాధ్యాయులు గోపిరెడ్డి, జయరామశర్మ వంటి వారును వినియుండిరి. ఇంటర్మీడియట్ చదువు రోజుల్లో శ్రీవారు Arpana అను ఖండకావ్యమును రచించిరి. ఇందు జాతీయ భావములు మెండుగా కలవు. ప్రత్యేకముగా గుంటూరు సీమపై తమ అభిమానమును ప్రకటించిరి. వేమన అన్నచో వీరికై అభిమానము. వేమనను ఘనుడు ఆంధ్రసుకుడు అని నుతించిరి. పాండవులతో శ్రీకృష్ణుడు సంభాషించుతున్న సందర్భమున భీష్ముని శరతల్పగతుడై ఉత్తరాయణ పుణ్యకాలమునకై ఎదురుచూచుచుండుటయు, శ్రీకృష్ణుని సన్నిధికై ప్రార్థించుటయు, Krishna భీష్ముని వద్దకు సూక్ష్మదేహముతో వెళ్ళుటయు, దానిని గూర్చి ధర్మరాజు Krishna ని అడుగుటయు Krishna ని సమాధానమును అను అంశములతో కూడిన ఉజ్వల ఘట్టమును ఖండశర్కర వలె రమణీయముగా చిత్రించిరి. నన్నయాదులగు కవులు ఆంధ్ర సాహితీ వృక్షమును ఎట్లు పాదుకొలిపి పెంచిరో శ్రీవారు మనోహరముగా వర్ణించిరి. Arpana ను తమ ఖండకావ్యమును వీరు తమ అధ్యాపకులకు శ్రీ పళ్ళే పూర్ణ ప్రజ్ఞాచార్యుల వారికి సమర్పించిరి. చాలా కాలము తర్వాత ఈ ప్రతిని ప్రజ్ఞాచార్యుల వారి కుమారులకు శ్రీనివాసాచార్యుల వారు నాకు అందజేయుటయు ఇది పునర్ముద్రింపబడుటయు శ్రీవారి సంకల్పమే. చాలా కాలం తర్వాత ఇది పున్నయ్యశాస్త్రి గారికి లభించిందండి. ఎట్లా లభించిందంటే ఈ పళ్ళే పూర్ణ ప్రజ్ఞాచార్యుల వారి కుమారుడు పున్నయ్యశాస్త్రి గారికి ఇచ్చారట. ప్రజ్ఞాచార్యుల వారు సుప్రసిద్ధ సంస్కృత పండితులు, కవి. శ్రీ కాశీ కృష్ణాచార్యుల వారి మేనల్లుడు, అల్లుడు. వాస్తవముగా ప్రజ్ఞాచార్యుల వారు తమ మామగారి కంటెనూ విద్వాంసులని మాస్టర్ గారు తెలిపిరి. వీరు పసిబాలుని వలె స్వచ్ఛ హృదయులని శ్రీవారు తమ గురువులను గూర్చి మాకు తెలిపిరి. ఒకసారి ఒక సాహితీ సభలో శ్రీ కాశీ కృష్ణాచార్యుల వారి అధ్యక్షతను మాస్టర్ గారు ప్రసంగింపవలసి వచ్చినదట. అప్పటికి మాస్టర్ గారు పాతికేండ్ల వయసులో నుండిరి. కృష్ణాచార్యుల వారు వృద్ధులు. చిన్నవాడైన మాస్టర్ గారితో నవ్వుచు ఆయన పేరు అధిక్షేపించుచు ఇట్లు పలికిరట. ఆ సభలోటండి కృష్ణాచార్యుల వారు మాస్టర్తో ఇట్లా పలికారటండి. ఈయన పేరేమో కృష్ణాచార్యుల వారు, మాస్టర్ పేరేమో కృష్ణమాచార్యుల వారు. అందువల్ల ఈయన అన్నట్ట, నా పేరులో మా లేదు, నాది వ్యాకరణబద్ధమైన పేరు, నీవు మా చేర్చుకొంటివి, వ్యాకరణ దోషమున్నది, దానిని తొలగింపుము. అంతటా మాస్టర్ గారు తడుముకోకుండా నిర్భీతితోనూ వినయముతోనూ ఇట్లు బదులు పలికిరి. తమరు చెప్పినట్లుగా నా పేరులో వ్యాకరణ దోషం ఉండవచ్చును, కాదను, కాని ఈ పేరు పూజ్యులగు మా తండ్రి గారు పెట్టినది. అదియునుగాక మా అనగా జగన్మాతయగు లక్ష్మీదేవి కదా. లక్ష్మీదేవితో కూడిన Krishna డే నాకిష్టము. అమ్మలేని Krishna డు నా పేరులో ఉండుట నాకిష్టము కాదు. వ్యాకరణముపై కన్నను నాకు అమ్మపై భక్తి ముఖ్యము, మా నాన్నగారిపై గౌరవము ముఖ్యము. ఈ రెండు కారణముల వలన నా పేరు నుండి నేను మా తొలగించుటకు ఇష్టపడను. ఆ పులకులతో అంతటి కాశీకృష్ణాచార్యుల వారు నిరుత్తరులైరట.
మాస్టర్ గారు తన బాల్యమునందు బెజవాడలో తమ తండ్రి గారి పనుపున వారి మిత్రులకు శ్రీ viswanadha satyanarayana గారి వద్ద సంస్కృతాంధ్ర కావ్యములను అధ్యయనము గావించిరి. విజయవాడలో వీరి ఇరువురి నివాసములు దగ్గరలోనే ఉండేవిటండి. శ్రీ viswanadha satyanarayana గారి నివాసము, అట్లాగే అనంతాచార్యుల నివాసము. గీర్వాణ భాష యందలి వేద జ్యోతిషాది విద్యలను తండ్రి గారి వద్దనే నేర్చిరి. విశ్వనాథ వారు శ్రీవారికి భవభూతి మహాకవి రచనయగు ఉత్తర రామచరితను బోధించిరి. రుచి కలిగిన నీటితో నిండిన గోదావరి వద్దకు సీతారామలక్ష్మణులు వచ్చిరని చెప్పుచు దానిని బట్టి శరదృతువునందు వీరు గోదావరి తీరమున అడుగుబెట్టిరని అర్థమని సూచించిరట. తన Arpana కావ్యమును మాస్టర్ గారు viswanadha satyanarayana గారికి సమర్పింపగా, ఎక్కిరాల కృష్ణుండింతలో ఎంతవాడయ్యే మదికరు గంగ చెప్పే మధుర కవిత అని అన్నారటండి. పువ్వు పుట్టగనే పరిమళించుచున్న సామెత కృష్ణమాచార్యుల ఎడ సార్థకమైనదని ఆశీర్వదించిరి. తమకు viswanadha satyanarayana గారి తోడి అనుబంధమును గూర్చి మాస్టర్ గారు మాకు సెలవిచ్చిన అంశములను తరువాత ప్రత్యేకముగా ప్రస్తావించేదను అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అట్లాగే ఒక మాస్టారు చక్కగా చమత్కారంగా కూడా ఉండేవాళ్ళని చెప్పారు కదండి. దానికి ఉదాహరణ కూడా ఒకటి చెప్తున్నారండి. మాస్టర్ గారు ఇంటర్మీడియట్ చదువు రోజులలో ఒక తెలుగు లెక్చరర్ గారు తెలుగు నాటకం ఒకటి బోధించేవారు. ఈయనకు ఆంధ్ర సాహిత్యం అంతగా రాదు, తెలుగు అంతగా రాదుటండి, బోధించుటయు రాదు. ఈ నాటక బోధనము వారమునకు ఒకరోజు మాత్రమే జరిగేది. దీనిని బోధించుటకు ఈ లెక్చరర్ గారు క్లాసులోనికి రాగానే ముందు బెంచీపై కూర్చుండిన మాస్టర్ గారిని ఉద్దేశించి, ఒరే ఆచార్యులు, పోయిన వారము ఎన్ని పేజీలైనవిరా అని అడిగేవారు. జ్ఞాపక శక్తి కరువైన ఈ అధ్యాపకుని ఆట పట్టించుటకై ఉదాహరణకి ఇరవై పేజీలు అయితే పది పేజీలే అయినాయని చెప్పేవాళ్ళట, ముప్పై పేజీలు అయితే పదిహేను పేజీలే అయినవండి అని చెప్పేవాళ్ళట. ఈయన మాటలు నమ్మిన ఆ అధ్యాపకుల వారు ప్రతివారం మరలా జరిగిపోయిన పేజీలను తిరిగి బోధించేవాటండి. ఇంతలో జనవరి వచ్చిందిట. అప్పటికి పుస్తకంలో సగమే అయిందటండి. మరి మార్చిలో పరీక్షలు, సిలబస్ ఎట్లా పూర్తి చేయగలవు అని పాపం ఆ మాస్టర్కి గుబులు పట్టుకుందిట. ఆరు నెలలుగా సగమేనా అయినది అని ఆశ్చర్యపడుట ఆయన వంతయ్యను. తర్వాత నిజం గ్రహించాటండి ఆయన. కృష్ణమాచార్యులు వారు తనను ఆట పట్టించనని తెలిసినది. ఏమిట్రా ఇట్లా చెప్పావు అని మాస్టర్ గారిని గద్దించెను. మాస్టర్ గారు మీరు అడిగితిరి కావున అట్లు చెప్పితనని సరిపుచ్చిరి. మిగిలిన విద్యార్థులను వీరినే సమర్పి సమర్థించిరి.
ఆ అధ్యాపకులు సాధువు కావున ఎట్టి చర్యను గైకొనలేదు. ఈ ఘట్టమును శ్రీవారు చెప్పగా మాకు పొట్ట చెక్కలయ్యను అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టార్ట ఈ ఘట్టాన్ని చెప్తూ ఉంటే నవ్వుకునేవాళ్ళట. నాకు ఒక సందేహము కలిగి వారిని ఇట్లు ప్రశ్నించి తిని, మీరిట్లు మీ లెక్చరర్ గారిని ఆట పట్టించటం వలన సిలబస్ పూర్తి కాక మీరు మీ సహపాఠులు నష్టపోయి ఉందురు కదా, మీరేల ఇట్లు చేసిరి? మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లు బదులు పలికిరి, మా లెక్చరర్ గారు బోధించుటయన్నను బోధింపకున్నను ఒకటే. మా క్లాసులో వారు చెప్పుట వలన మాకు ప్రత్యేకంగా ఒరుగునది లేదు. మేమెట్లును విడిగా ఆ నాటకమును స్వయం కృషితో చదువుకొనవలసినదే. కావున ఆయన ఆట పట్టించటం వలన మాకు కలిగిన నష్టమేమీ లేదు, మరియు మాకు కొంత వినోదము ప్రాప్తించినది. ఆయనకును పోయినదేమీ లేదు. మా ఆట తనకు అవమానముగా భావించువాడు కాదు. అట్టి తలంపే ఆయన మనసులో జొరబడదు. ఆయన అట్లా అనుకునేవాడు కాటండి పాపం. పైగా ఎంత పని చేసి తిరిగిరా ఆచార్యులు అని మా విద్యార్థులతో కలిపి ఆయనయు నవ్వదొడగెను. ఏ భలే పనిచేసేవారు అని ఆయన కూడా నవ్వుకున్నట్టండి. మా సంతోషములో ఆయనయు పాలు పంచుకొనెను అని అంటూ ఉన్నారు. ఇంటర్మీడియట్ చదువు రోజులలో మాస్టర్ గారు లాల్చీ పైజమా వేసుకుని బంగారు రంగుతో మెరయుచు నొసటిపై తిలకమును నామముగా దిద్దుకొని ముందు బెంచీపై కూర్చుండి తీరిక సమయమున ఎప్పుడునూ ఐదారుగురు విద్యార్థులతో కలిసి కావ్యగోష్ఠులను చేసెడివారని వెనక బెంచీపై కూర్చుండిన శ్రీ వేదాంత ఆనందాచార్యుల వారు నాకు అనంతర కాలమున తెలిపిరి. చూడండి, ఇక్కడ ఇంటర్మీడియట్ రోజుల్లో మాస్టర్ ఎట్లా ఉన్నారు అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు వర్ణన చేస్తూ ఉన్నారండి. మరి ఈరోజు పిల్లల్లో ఈ మాత్రము ఇందులో కొంతైనా ఈ రోజుల్లో పిల్లలు పాటిస్తున్నారా, ఇలా ఉంటున్నారా అని అనేటువంటిది మనకు మనము ప్రశ్న వేసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నదండి. ఎట్లా ఉన్నారట మాస్టారు? మళ్ళీ ఒకసారి చూద్దామండి మాస్టారి వర్ణన. ఇంటర్మీడియట్ చదువు రోజుల్లో మాస్టర్ గారు లాల్చీ పైజమా వేసుకొని, అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి అలవాటు, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఈ వేషధారణ నైజము, లాల్చీ పైజమా వేసుకునేవాళ్ళట. పోనీ ఈ రోజుల్లో ప్యాంటు షర్టు కాబట్టి ప్యాంటు షర్టు వేసుకోవచ్చు. బంగారు రంగుతో మెరయుచు, చక్కటి రంగుతో మెరిసిపోయేవాళ్ళటండి, బంగారపు రంగుతో. నొసటిపై తిలకమును నామముగా దిద్దుకొని, ఇంటర్మీడియట్ రోజుల్లో చక్కగా నొసటి మీ తిలకాన్ని నామంగా దిద్దుకుని ఉండేవాళ్ళట. మరి ఈ రోజుల్లో పిల్లలు బొట్టు కానీ విభూది కానీ పెట్టుకొని వెళ్తున్నారా? కుంకుమ బొట్టు, విభూదో, నామమో ఏదో ఒకటి. మాస్టరు అదేం రిస్ట్రిక్షన్ ఏం పెట్టలేదు కదా, బలానా అదే నేను నామం పెట్టుకున్నా కాబట్టి మీరందరూ కూడా పెట్టుకోవాలని ఏం అనలేదు కదా. మన మన సంప్రదాయాల్ని బట్టి నామమో బొట్టో విభూదో గంధమో ఏదో ఒకటి పెట్టుకోవాలి కదండి. మరి పెట్టుకొని వెళ్తున్నారా ఇంటర్మీడియట్ పిల్లలు? ఎంతమంది వెళ్తూ ఉన్నారు? ఇట్లా మనకు మనం ఆలోచించుకోవాలి.
ముందు బెంచీపై కూర్చుండి, మొదటి బెంచీలో కూర్చునేవాళ్ళటండి మాస్టారు. అంటే చెప్పేటువంటి గురువులపైన కానీ, పాఠం చెప్పేటువంటి అధ్యాపకులపైన కానీ, లేదా ఆ పాఠం పైన కానీ ఎంతటి భక్తి శ్రద్ధలు చూపించేవాళ్ళు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. పైగా తీరిక సమయంలో ఎప్పుడునూ ఐదారుగురు విద్యార్థులతో కలిసి కావ్యగోష్ఠులను చేసేవారట. ఆ రోజుల్లోనే ఆయన కావ్యగోష్ఠులను, కావ్యంలో సంబంధించిన విషయాలను చర్చిస్తూ ఉండేవాళ్ళటండి ఈయనలాగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులతో. ఇదంతా ఎవరు చెప్పారు అంటే శ్రీ వేదాంతం ఆనందాచార్యుల వారు. ఆయన వెనక బెంచిలో కూర్చునేవాళ్ళట. అంటే ఆయన మాస్టర్కి క్లాస్మేటు వేదాంతం ఆనందాచార్యుల వారు. ఆయన చెప్పారటండి, ఆనందాచార్యుల వారు సంప్రదాయ వైష్ణవమున పెరిగిన వారే. ఆ రోజుల్లో అభ్యుదయ భావములలో తలమునకలయ్యను. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు అటు సంప్రదాయమును ఇటు అభ్యుదయమును పట్టుకొని జోడుస్వారీ చేసిరని తెలిసినది. గుమ్మడి వెంకటేశ్వరరావు గారంటే ఆయన సినిమా నటులండి, మనందరికీ తెలుసు. ఆయన కూడా మాస్టర్ క్లాస్మేట్ అటండి. ఈయన ఇరువురు ఆచార్యుల వారికి మిత్రులే. ఈ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఇటు కృష్ణమాచార్యుల వారికి మిత్రులేట, శ్రీ వేదాంతం ఆనందాచార్యుల వారికి మిత్రులేట. మాస్టర్ గారితో సాంప్రదాయక జ్యోతిష చర్చలలో పాల్గొనడి వారట. ఆనందాచార్యుల వారితో కలిసి గుంటూరు గాంధీ పార్కులో జరిగిన ప్రజానాట్య మండలి వారి నాటకములలో పాల్గొన్నట. దైవ సంకల్పం ఎంత చిత్రమో, గుమ్మడి వెంకటేశ్వరరావు గారి తమ్ముడు ప్రసాదరావు మా సహపాఠి అయి మాస్టర్ గారి విద్యార్థి అయ్యను. గుమ్మడి వెంకటేశ్వరరావు గారి తమ్ముడు వచ్చేసరికి ఆయన పేరు ప్రసాదరావు గారు, ఆయన పున్నయ్య శాస్త్రి గారికి సహపాఠి అంటే క్లాస్మేట్ అటండి, అట్లాగే మాస్టర్ స్టూడెంట్ అట. వారి హాస్య ధోరణిని పుణికి పుచ్చుకొనెను. మృదుభాషణ, పరహితాచరణ, కలివిడితనము, నిగర్వము గురువుల నుండి పొందెను. మాస్టర్ గారి సహాధ్యాయి అగు శ్రీ ఆనందాచార్యుల వారు పంతొమ్మిది వందల డెబ్భైలో నాకు సహోపాధ్యాయులుగా పనిచేయుచు గాఢమిత్రులైరి. ఇదియు స్వామి సంకల్పమే. మాస్టర్ గారు ఆంధ్ర విశ్వవిద్యాలయమున బిఏ ఆనర్స్ చదువుటకై విశాఖ వెళ్ళుట జరిగినది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బిఏ ఆనర్స్ చదవటం కోసం ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నంకి వెళ్ళారటండి మాస్టారు. వారి తండ్రి గారు కుమారునకు స్వావలంబన నేర్పుటకై వెంట వెళ్ళలేదు. మనం ఇది ఉపనయన సంస్కృతిలో కూడా చదువుకున్నామండి మనం.
ఆ యూనివర్సిటీలోకి వెళ్ళి చేర్పించటం తండ్రి గారి దగ్గరుండి వెళ్ళి చేర్పించలేదటండి. ఎందుకంటే కుమారుడికి తెలియాలి, తనంతట తానుగా వెళ్ళి పనులు చేసుకోవాలి, అప్పుడు స్వావలంబన సాధిస్తాడు అని వెళ్ళలేట. కుమారుణ్ణి ఒక్కడనే పంపించారట అనంతాచార్యుల వారు. మాస్టర్ గారు ఇంటర్మీడియట్ బైపీసీ గ్రూపుతో చదివిరి. అత్యున్నతమైన మార్కులతో కృతార్థులైరి. ఇప్పుడు బిఏలో వృక్షశాస్త్రము గైకొనవలెనా తెలుగు గైకొనవలెనా అని కొంత తడవు తర్జన భర్జన సాగెను. చివరికి అంతరంగము తెలుగు వైపునకే మొగ్గు చూపెను. దానితో తెలుగు ఆనర్సులో చేరుట జరిగినది. యూనివర్సిటీలో శ్రీవారు ఒక హాస్టలులోని గదిలో నివసించేటివారు. దగ్గరి గదిలో ఒక విద్యార్థి నివసించినట. ఆ గది బయట ఒక సంవత్సరము అందులో ఐదారు తేదీలు, ఒక సంవత్సరం ముందులో ఐదారు పర్టికులర్ డేట్స్ కొన్ని నెలల ఎడమతో, అంటే రెండు మూడు నెలల నెలల ఎడమతో ఒక డేటు, అట్లా ఆ తర్వాత ఇంకో డేటు, అట్లా మొత్తం ఒక సంవత్సరం మొత్తం మీద ఒక ఐదు డేట్లు ఉన్నాయటండి. పెన్సిల్తో వ్రాయబడి ఉన్నాయట. అంటే ఆ గది బయట పెన్సిల్తో రాయబడి ఉన్నాయట. ఆ హాస్టలు నందలి విద్యార్థులు గుమిగూడి ఈ గది గోడలపైన ఈ తేదీలను గుర్తుపెట్టినది ఎవ్వరు, ఇందలి పరమార్థమేమి అని చర్చింపదొడగిరి. అందరూ చర్చించుకుంటున్నారటండి. ఆ దగ్గర దగ్గర విద్యార్థులందరూ గుమిగూడి, ఏందబ్బా ఇక్కడేవో ఐదు రకాల డేట్లు పెట్టారు, ఎందుకోసం అబ్బాయి వీటి ఇవేం సూచిస్తున్నాయి అని అనుకుంటున్నారట. ఇంతలో మాస్టర్ గారు వచ్చి వారిని కలిసి, నేనే వ్రాసి తిని ఈ తేదీలు ఈ గదిలో వసించుచున్న విద్యార్థి ఈ సంవత్సరము మొత్తం మీద స్నానమాచరించిన రోజులు అని తెలిపిరి. ఇట్లు సరదాగా తోటి వారిని ఆట పట్టించుట వారికి వేడుక. మా చిన్నప్పుడేగాక తదనంతర కాలమునను హోమియో వైద్య శిక్షణా తరగతులలో వాళ్ళు సల్ఫరు అను ఔషధమునకు వలసిన వాని స్వభావమునకు ఉదాహరణగా ఈ వృత్తాంతమును చెప్పెడివారు. మాస్టర్ గారు ఆనర్స్ చదివే రోజుల్లోనే ఋతుగానము అనే కావ్యము రచించిరి. ఇంకో అంశానికి వెళ్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ బిఏ ఆనర్స్ చదివే రోజుల్లో అండి ఋతుగానము అనే కావ్యం రచించారటండి. బిఏ డిగ్రీ చదివే కుర్రవాడు అట్లా కావ్యాలను రచిస్తారండి. రచించారు మాస్టర్ గారు. అది కాళిదాసు ఋతు సంహారమును పోలినది. మాస్టర్ గారి సాహితీ గురువులకు విశ్వనాథ వారు కూడా ఋతువులను వర్ణించిరి. మాస్టర్ గారు ఆరు ఋతువులకును ఆరు స్వరములకును ఆనుగుణ్యమును ప్రదర్శించి షడ్జమును అనంతకాలమున లయింపజేసిరి. అప్పటి ఆంధ్ర విశ్వవిద్యాలయోపాధ్యక్షులకు, మన వైస్ ఛాన్సలర్ అంటాం కదండి, విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షులు అంటూ ఉన్నారు తెలుగులో. ఆయన పేరు ఆ రోజుల్లో వీసీగా ఉన్నటువంటి ఆయన పేరు శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారు. ఆయనటండి మాస్టర్ రాసినటువంటి ఈ ఋతుగానము అనేటటువంటి కావ్యాన్ని ప్రశంసించి కృష్ణమాచార్యుల వారి వంటి ప్రతిభా సామర్థ్యములున్న కవి మా విద్యాలయమున విద్యార్థి అగుట మా సంస్థకే గర్వకారణము అని కొనియాడిరి. శ్రీ సత్యనారాయణ గారు ఈ కావ్యమందలి వేద భావ సంపత్తిని ధ్వనిని మెచ్చుకొనిరి. వీరు శ్రీమాన్ అనంతాచార్యుల వారి సన్నిధిన వేదములందు గర్భితములగు సృష్టి విజ్ఞానాంశములను వినుచు వానిని తన రచనలలో అక్కడక్కడ నిక్షిప్తము గావించిరి. అలాగే విశ్వనాథ వారి రచనలపై అనంతాచార్యుల వారి ప్రభావము ఈయన పరిశోధనాంశంటండి. తర్వాత ఇంకో అంశానికి వెళ్తూ ఉన్నారు. మాస్టర్ గారు ఆనర్స్ పరీక్షలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై విశ్వవిద్యాలయమున సర్వోన్నత స్థానమునందిరి. ఇందుకు నేపథ్యమున గల వారి కృషిని గూర్చి ఇట్లు చెప్పిరి. పరీక్షలకు ఒక్క నలువది దినముల ముందు మాత్రమే వారు పాఠ్యగ్రంథములను అవలోకించిరట. పరీక్షకి ఒక నలభై రోజుల ముందే చదువుకున్నారటండి మాస్టారు. మరి అంతకు పూర్వము ఏం చేశారు మాస్టారు, మరి మిగతా సమయం ఏం చేశారంటే చెప్తూ ఉన్నారు. అంతకు పూర్వము సుమారు మూడేండ్లు వారేమి చేసిరి? ఆంధ్ర విశ్వవిద్యాలయమున గల పెద్ద గ్రంథాలయమునందు మంత్రతంత్ర శాస్త్రముల పైన అనేక గ్రంథములు కలవట. వానిని సాకల్యముగా అధ్యయనము గావించి ఆపోసనము పట్టిరి. వారు చదివిన తంత్ర గ్రంథములలో వారు పేర్కొన్నవి నాకు గుర్తున్నవి ఇవి అని మనకి కొన్ని గ్రంథాలు ఇక్కడ ఇస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఒకటి శారదా తిలకము, రెండు రుద్రయామళ తంత్రము, మూడు కాళికారహస్యము. వీనిలో మొదటి తంత్రమున పరమేశ్వరుడు పార్వతితో కొందరు నన్ను పూజించి ముక్తిని పొందుచున్నారు, కొందరు నిన్ను పూజించి ముక్తిని పొందుచున్నారని పలికెను. పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటున్నట్టండి, అంటే శివుడు పార్వతితో అంటున్నట్ట ఏమని? కొందరు నన్ను పూజించి ముక్తిని పొందుతున్నారు, కొందరేమో నిన్ను పూజించి ముక్తిని పొందుతున్నారు అని అన్నట్టండి. ఇది సామాన్యం. ఇక్కడ మనం మామూలుగా పై అర్థం ఏం చెప్పుకోవచ్చు ఇక్కడ? కొందరు జగన్మాతను అమ్మవారిని, మరికొందరు జగత్పితను అయ్యవారిని అంటే స్వామిని శివుణ్ణి ఆరాధించుతున్నారని మాస్టర్ గారు ధ్వని అర్థమును దర్శించి ఇట్లు తెప్పిరి. కొందరి కొందరు దేవుని నీవు నీవు అని స్మరించి సేవింతురు. దేవుణ్ణి మన నుంచి వేరుగా అనుకుంటాం, అనుకోని మనం ఏంటి నీవు నీవు అని స్మరించి సేవిస్తారు కొందరు.
ఈ విశ్వమంతయు నీవే అని సంభా సంభావించెదరు. అయ్యా, ఈ విశ్వమంతా నుండింది నీవే అని అంటారు కొందరు దేవుణ్ణి. అర్జునుడు అట్లే భావించను, అర్జునుడు కూడా అట్లే భావించటండి. కానీ మరికొందరు దేవుని నన్నుగా స్మరింతురు. అంటే ఏంటి? భగవంతుడినట నన్నుగా, కొంతమంది ఏమో నీవు నీవు అంటుంటారు, కొంతమంది ఏమో నన్నుగా స్మరింతుట. నన్నుగా స్మరించడం ఏంటండి అని అంటే కనుక అంతర్యామి అయిన వాడు తానే అని దర్శింతురు. నేనే అంతర్యామి అంటే ఎవరో కాదయ్యా, నా లోపల కూడా భగవంతుడు ఉన్నా కాబట్టి నేను కూడా అంతర్యామి స్వరూపమే, నేనే అని దర్శిస్తారటండి వీళ్ళు. మొదటి వారు భక్తి మార్గానుయాయులనియు, రెండవ వారు అంటే అంతర్యామి తానే, నేనే అంతర్యామిని, నా లోపలే కూడా భగవంతుడున్నాడు, వీళ్ళు జ్ఞాన మార్గానుయాయులు అని చెప్తూ ఉన్నారటండి. ఇలా ఎవరు చెప్పారంటే శ్రీరామకృష్ణులు పేర్కొనిరి, శ్రీరామకృష్ణ పరమహంస వారు చెప్పారట. ఈ రెండు దారులు కలిసిన చరమ స్థితిలో ఒకదానిలో ఒకటి లయించి ఒకే స్థితి అగునని రామానుజుల వారు తెలిపినని మాస్టర్ గారు సెలవిచ్చిరి. తంత్రములందు సకల అనుపదము తరచూ వాడబడుచుండును. అమ్మవారి మంత్రమునందును ఇది కలదు. సాధారణముగా దీనికి సమస్తము అని అర్థము. తంత్రనిష్ణాతులకు శ్రీవారిట్లు చెప్పిరి. సకల అనగా కకార లకారములతో కూడిన దీనికి మహాలక్ష్మీ బీజమైన ఈం కలుపవలెను. ఇక్ ప్లస్ ఇల్ ప్లస్ ఈం క్లీం వచ్చును. అంటే ఇక్ ఇల్లు ఈము ఈ మూడు కలిపితే క్లీం వస్తుందండి. ఇది సకల అనుపదమున నిక్షిప్తమైనటువంటి బీజము, బీజాక్షరము. ఇది కాళీ బీజము. ఇక గోపాల మంత్రమున క్లీం కలదు. ఇట్లు Krishna డును కాళియు ఒకటే అని మంత్రశాస్త్రరీత్యా శ్రీవారు తెలిపిరి. ఇట్లు మంత్రతంత్రములందు దాగిన సంకేతములను ధ్వనులను వివరించుట, పొడుపు కథలను అర్ధవాదములను విప్పి చెప్పుటలో వారందెవేసిన చెయ్యి. తన రచనలలో శైలపుత్రిని శ్రీకృష్ణుని మాతృస్థానమున నిలిపిన గడుసరి ఈయన. మాస్టర్ గారి గురించి చెప్తున్నారండి. మాస్టర్ మనము పురాణ పురుషుడు మొదలగు నవల్లో కూడా చూసాం మనం. శైలపుత్రిని శ్రీకృష్ణుని మాతృస్థానమున నిలిపారు మాస్టారు. తంత్రములు అరవై నాలుగు ఉండగా అమ్మవారిది స్వతంత్రమని శంకరాచార్యుల వారు చెప్పిరి. అరవై నాలుగు అనగా అరవై నాలుగు గ్రంథములు కాదు, తంత్రమనగా అల్లిక.
సృష్టి సమస్తము అరవై నాలుగు అల్లికలతో కూర్పు చేయబడినది. అమ్మవారు వీనికి అతీతమై వీనిలో అంతర్యామిగా ఏకసూత్రము అనియు శ్రీవారు తెలిపిరి. మాస్టర్ గారు అనేక తంత్రోపాసనలు మొనర్చి ఒకే అంతర్యామిని వివిధ మంత్రాది దైవతములుగా దర్శించిరి. పుట్టుకతో వైష్ణవులైనను శాక్తేయ తంత్రములను గౌరవించి ఆదరించిరి. శైవ శాక్తేయ వైష్ణవాగమములను సాకల్యముగా పఠించిరి. శ్రీరామకృష్ణుల వోలే స్వయం సాధనతో అన్ని ఉపాసనలను ఒకే దేవుని చేర్చునవే అని దర్శించిరి అని చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ రకంగా మాస్టర్ గారు పూర్వానుభవములు అనే అధ్యాయంలో అనేక విషయాలని మనకి పున్నయ్య శాస్త్రి గారు ఇచ్చారండి. రేపు కూడా ఈ అధ్యాయంలోని విషయాలనే మనము చక్కగా చెప్పుకుందాము అనేటువంటి విషయాన్ని మీకు విన్నవించుకుంటూ స్వస్తి. వాసుదేవా.